హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ముందుగా అందరికీ కూడా దుర్గాష్టమి మరియు దసరా శుభాకాంక్షలు. తెలుగు ప్రజలందరికీ కూడా ఒక గొప్ప పండగ దసరా. మరి ఈ దసరాతో ఏది చేపట్టినా ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. అందుకే విజయదశమి. అందుకే ఎవరైతే సీరియస్గా గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి ఉన్నత ఉద్యోగాలకి ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నారో, లేదా ఏదైనా సరే ఒక ఉన్నతమైన ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపరేషన్ చేయాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఆల్ the best. ఈ రోజు నుంచే సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి మీ అందరి కోసం మన RS Reddy institute app ఏ విధంగా ఎగ్జామ్ వరకు కన్సిస్టెన్సీగా మీకు తోడుగా ఉంటుంది, ఎటువంటి కోర్సులు మనం అందుబాటులో తీసుకొస్తున్నాం, దీనివల్ల మీకు ఏంటి ఉపయోగం, మీరు ఏ విధంగా ఉపయోగించుకొని మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మరి అదేవిధంగా మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కాంపిటేటివ్కి చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఈ వీడియో షేర్ చేసి మీరు పూర్తి స్థాయిలో భాగస్వామి కండి. Thank you. మరి ఇప్పుడు మనం చూద్దాం సార్, ఈరోజు గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 దానికి సంబంధించి మన సంస్థ ఎంత గొప్పగా సర్వీస్ అందిస్తుందో మనందరికీ తెలిసిందే. అయితే గ్రూప్ 1కి గ్రూప్ 2కి మనం ఆఫర్ పెట్టడం జరిగింది. గ్రూప్ 1 అయితే నేరుగా 11,000 25,000 రూపాయలు పెట్టిన దాన్ని 11,000 రూపాయలకి అందిస్తున్నాం. ఇన్స్టాల్మెంట్లో కూడా మంత్లీ పే చేసుకునే వేళ 3-4 ఇన్స్టాల్మెంట్లో ప్రతి మంత్ 3,000 రూపాయలు చేసుకునే విధంగా అవకాశం కల్పించాం. అలాగే గ్రూప్ 2 విషయానికి వస్తే ఒకే టైంలో 4,500 లేదా 5,000 రూపాయలని 3 ఇన్స్టాల్మెంట్లో చేసుకునే అవకాశం కల్పించాం. మరి అదేవిధంగా CDPO అనే ఒక నోటిఫికేషన్ కూడా ప్రత్యేకించి పేపర్ 2 కూడా మనం ఇప్పుడు సెక్షన్ ప్రారంభించనున్నాం అతి త్వరలో. ఆ క్లాసులు దసరా తర్వాత స్టార్ట్ అవుతాయి. మరి దీనికి కూడా 6,000 రూపాయలని పెట్టడం జరిగింది. 5,500 రూపాయలు సింగిల్ పేమెంట్. ఇన్స్టాల్మెంట్ అయితే 3 నెలల్లో 6,000 రూపాయలని మనం చేసుకోవచ్చు 3 ఇన్స్టాల్మెంట్లలో. అలాగే ఎకానమీ మనందరికీ తెలిసిందే, 5,000 రూపీస్ పెట్టిన కోర్స్ ఎకానమీ నేనే చెప్తాను, మీకు తెలుసు, తెలుగు అకాడమీ వెర్షన్ అవుతుంది. సో 1,500 రూపాయలుగా మనం పెట్టడం జరిగింది. ఓకే సార్, మరి ఎందుకు మన యాప్ను ఫాలో అయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు అంటే మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఎన్నో ఆన్లైన్ సంస్థలు ఉండొచ్చు. ఒకటి విజేతగా 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి గ్రూప్ 2లో మీరు ఏదైతే కళ్ళకంటున్నారో దానిలో, మరి అదేవిధంగా గ్రూప్ 1 స్థాయిలో ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఈరోజు నేను ఏదైతే అనుభవం తీసుకున్నానో ఆ అనుభవం ఉన్న నాకు, అదేవిధంగా మా మిత్రులు గ్రూప్ 1 గ్రూప్ 2లో ఎంతోమంది మంచి స్థాయిలో ఉన్నవాళ్ళు, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఈ టీం అందరం కలిసి మీకు పూర్తి స్థాయిలో రోజు మీకు లైవ్ సెషన్స్ ఇవ్వాలనుకున్నాం. సో అదేవిధంగా గత నోటిఫికేషన్ నుంచి కూడా లైవ్ సెషన్స్ అందిస్తూ ఉన్నాం. మెయిన్గా ఈ ఆన్లైన్లో ఎన్నో యాప్లో రికార్డింగ్ క్లాసులు ఉంటాయండి. మన యాప్లో రికార్డింగ్ క్లాసులు ఉంటాయి. ఏ రికార్డింగ్ క్లాస్? లైవ్ క్లాస్ అయిన వెంటనే రికార్డింగ్ క్లాస్. అలాగే గత కాలంలో చెప్పిన క్లాసులు మీకు డెమోగా ఉంటాయి. ప్రతి సబ్జెక్టు ఎక్స్పర్ట్ కూడా లైవ్ సెషన్స్ మీకు అందిస్తుంటారు. అది కూడా ఎగ్జామ్ వరకు, అప్ టు ఎగ్జామ్ వరకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు 3 సార్లు ఈ యొక్క కోర్సులో మేము ఈ యొక్క క్లాసెస్ రివిజన్ చేస్తాం. ఈరోజు లైవ్ క్లాస్కి మీరు హాజరు కాకపోతే దాన్ని రికార్డులో ఉంచుతాం. ఎన్ని వెంటనే లైవ్ అనే ఆప్షన్లో అది చూసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా కంటెంట్లో మనం క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తున్నాం. ఇంకో విషయం, ఏ యాప్ మీరు చూడండి, మీకు డెమో వీడియోస్ ఉండవు. 21 డెమో వీడియోస్ ఉంచాను, అలాగే డెమో ఎగ్జామ్స్ కూడా ఉంచాను. అది మీరు క్లియర్గా చూడండి. ప్రతి ఫ్యాకల్టీ యొక్క క్యాపబిలిటీ ఆ వీడియోలో మీకు తెలుస్తుంది. సో ఈ విధంగా ప్రతిదీ డెమో ఉంచాము. అయితే ఎలా సార్ ఈ యొక్క షెడ్యూల్ మేము ఫాలో అవ్వాలి అంటే, ఏం లేదు సార్, యాప్లో ఫాలో అయిన వెంటనే మీకు ఒక వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో మేము యాడ్ చేస్తాం. అందులో డైలీ షెడ్యూల్ మీకు వస్తుంది. సో క్లాసెస్ న్యూగానే స్టార్ట్ అయ్యాయి కనుక మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యో ఆ క్లాసెస్ని మీరు ఫాలో అవ్వాలి. ఫాలో అవుతూ మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే ఈ యొక్క యాప్లో మీరు నేరుగా లైవ్ క్లాస్లోకి హాజరైనట్టయితే మీ ప్రతి డౌట్ని మీరు తెలుసుకోవచ్చు. సో ఇటువంటి అవకాశం ఆఫ్లైన్లో మాత్రం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఆఫ్లైన్లో అంతమందిలో నువ్వు నీకు వచ్చిన డౌట్ అడగలేకపోవచ్చు, కానీ ఇక్కడ ఆన్లైన్లో నీకు వచ్చిన ప్రతి డౌట్ నువ్వు అడగొచ్చు. ప్రతి సబ్జెక్టు ఎక్స్పర్ట్ కూడా మీకు ఆ క్లాస్ టైంలో మీకు ఆ డౌట్ని క్లారిఫై చేస్తారు. అలాగే డౌట్ సెషన్స్ ఉంటాయి, గైడెన్స్ మెంటర్షిప్ క్లాసులు కూడా ఉంటాయి. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఈరోజు అవుతున్న క్లాస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యూనిట్ అయిన వెంటనే ఆ సబ్జెక్ట్ యూనిట్కి సంబంధించిన ఎగ్జామ్ పెడతాం. వన్ టైం పోటీ ఉంటుంది. మీరు కూడా పోటీలో ఇంతమంది రాస్తారు కదా, ఈ రాసిన వాటిలో ఈరోజు మన యాప్లో 1700 మంది వరకు రాస్తున్నారు. రాసిన వారిలో నీ ర్యాంక్ ఎక్కడుందో కూడా నీకు తెలుస్తుంది. నీకు తక్కువ మార్కులు వచ్చి ర్యాంకు తక్కువ ఉంటే నీకు చదవాలనిపిస్తుంది. డైలీ ఎగ్జామ్ యొక్క ఉపయోగం అదే. ఈరోజు మీకు అయిన యూనిట్ వెంటనే మీరు ఎగ్జామ్ రాస్తే మీకు తక్కువ వస్తే మీకు చదవాలనే ఒక కోరిక మొదలవుతుంది. సో ఈ విధంగా కాంపిటేటివ్ వాతావరణం ఆఫ్లైన్లో లాగుండే ఆన్లైన్ సంస్థ RS Reddy institute మాత్రమే. సో ఈ విధంగా ప్రతిరోజు క్లాస్ అవుతుంది. దాన్ని మీరు లైవ్కి రాకపోతే అప్డేట్ చేస్తాం, రికార్డ్ క్లాసు ఒక కంటెంట్లో పెడతాం. ఆ కంటెంట్లో ఉన్న క్లాస్ మీరు చూస్తారు, మెటీరియల్ అక్కడే ఉంటుంది. ఆ మెటీరియల్ చదివి మీరు ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాసి మరలా ఈ యొక్క ఎగ్జామ్ ఎన్నిసార్లు అయినా రాసే విధంగా అక్కడ కంటెంట్లో అప్లోడ్ చేస్తాం. సో ఇది సార్. అయితే సబ్జెక్ట్ క్లాసుల్లో చాలామంది స్లోగా కాకుండా స్పీడ్గా కావాలనుకున్న వాళ్ళకి ర్యాపిడ్ రివిజన్ కూడా. ఈరోజు ఇండియన్ హిస్టరీ ఉమామహేశ్వరరావు గారు అసిస్టెంట్ ప్రొఫెసర్ క్లాస్ అవుతుంది. ఆ క్లాస్ అయిపోయిన తరువాత కొంతకాలం మన టెస్ట్ సిరీస్లో భాగంగా నేనే ర్యాపిడ్ రివిజన్ మళ్ళీ చేస్తున్నాను. ఎలా సార్ మన షెడ్యూల్స్ ఉంటాయంటే కంప్లీటెడ్గా ప్రతి సబ్జెక్ట్కి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఉంటారు. ఆ ప్రతి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ చెప్పిన దాన్ని నేను ఏదైతే మెటీరియల్ తయారు చేశానో ఆ తయారు చేసిన మెటీరియల్ ఆధారంగా పాయింట్ టు పాయింట్ బిట్ ఎలా వస్తుంది, ఎక్కడ అంటే మనది సబ్జెక్ట్ మెంటర్షిప్ కూడా ఉంటుంది. అంటే బిట్ ఎక్కడ తప్పు చేస్తున్నావు, ఎందుకు తప్పు చేస్తున్నావు, ఎక్కడ తప్పు చేసే అవకాశం ఉంది, ఈ బిట్ ఎగ్జామ్లో ఎలా ఇచ్చే అవకాశం ఉందో నేను కూడా ప్రతిదీ ర్యాపిడ్ క్లాసులో భాగంగా చెప్తాను. ఇలా 2 టైమ్స్ అవుతుంది. అలాగే స్మార్ట్ నోట్స్లు తయారు చేస్తాం. ఆ స్మార్ట్ నోట్స్ల పైన క్లాసులు అవుతాయి. ఆ స్మార్ట్ నోట్స్ల క్లాసుల పైన మరలా ఎగ్జామ్ ఉంటుంది. అది 3 టైం. ఫైనల్గా వాల్యూ యాడెడ్ కంటెంట్ ఉంటుంది. అనేక పుస్తకాల నుంచి లేదా గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి ఇవన్నీ సేకరించిన వాల్యూ యాడెడ్ కరెంట్ కంటెంట్ ఉంటుంది. దానిపైన కూడా క్లాసులు ఉంటాయి. ఇలా ఎగ్జామ్ వరకు అన్లిమిటెడ్గా అప్ టు ఎగ్జామ్ వరకు ఏ ఇన్స్టిట్యూట్ అయినా ఇంత సింగిల్ పేమెంట్కి మీకు ఇస్తుందా? ఈరోజు గ్రూప్ 1 కోర్సు తీసుకోవాలంటే లక్షల్లో మీరు తీసుకోవాలి, ఆన్లైన్లో మినిమం 60,000. అటువంటిది కేవలం 11,000 రూపాయలకి ఇదిగోండి ప్రతి సబ్జెక్ట్ కూడా నేను మెటీరియల్ ఎలా రూపొందిస్తున్నాను. ప్రింటెడ్ మెటీరియల్ ఏదైతే నేను క్లాస్ రాసుకున్నానో, ఏదైతే గ్రూప్ 1కి మా టీం అందరం కలిపి మేము చదివేటప్పుడు రాసుకున్నవి ఇప్పుడు అప్డేట్ అవుతుందో ప్రతి క్వశ్చన్ కూడా ప్రింట్ చేసి మీకు ఎస్ఎస్ రూపంలో ఇస్తాం. అలాగే గ్రూప్ 2కి మన మెటీరియల్ మీకు తెలుసు, గత నోటిఫికేషన్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ని పుస్తకం రూపంలో దించి మార్కెట్లో తీసుకొచ్చాను, దాన్ని మరింత బాగా ఇస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే గ్రూప్ 1కి చాలామంది మీకు తెలుసు, కనీసం ఒకే ఫ్యాకల్టీ ఉంటారు, బ్యాక్ నుంచి వీడియోలో వాయిస్ ఇస్తారు, అది కూడా ఆ యొక్క ఏదైతే ఉందో ఆ మెటీరియల్ కూడా డౌన్లోడ్ ఇవ్వరు, ఆ డౌన్లోడ్ కూడా ఇవ్వరు వాళ్ళు. ఓకే, మీరు రాసుకోవాలి. కానీ అలా కాదు, అన్లిమిటెడ్ మెటీరియల్ని డౌన్లోడ్ ఆప్షన్ కూడా నేను ఇస్తున్నాను. ఎంత మెటీరియల్ కావాలంటే అంత మెటీరియల్. ఎందుకంటే ఇంకోటి ఎంత చదవాలి, ఏ విధంగా చదవాలి, ప్రతిరోజు చెప్తాను కదా, గైడ్ అంటే బిట్ టు బిట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. సో మీరు ఇంకేమి లేదండి, జీరోతో స్టార్ట్ చేసినా, మీరు ఆల్రెడీ ఒకసారి చదివినా, మీరు యాప్లో జాయిన్ అయిన తర్వాత యాప్ ప్రాసెస్ అలవాటు పడితే 100కు 100% మీరు చదువుతారు. ఇంకేం లేదు సార్, ఉద్యోగం సాధించాలంటే ఒకటేనండి, మీరు చదవాలి, మీరు చదివేలా చేయాలి, మీరు చదివేలా మంచి మెటీరియల్ ఇవ్వాలి, మీరు చదివేలా మంచి ఫ్యాకల్టీని పెట్టాలి. అవన్నీ నేను చేస్తున్నాను. ఒక విద్యార్థి ఉద్యోగ అవకాశం, విజయ అవకాశం పొందడానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను చేస్తున్నాను. నువ్వు యాప్లో జాయిన్ అయినట్టునే నీకు ఉద్యోగం వస్తుందని చెప్పను. గుర్రాన్ని నీటి తొట్టి వరకు మాత్రమే తీసుకెళ్ళగలం, నీరు తాగించలేం. సంసిద్ధత మీకు తెలిసిందే. మీరు చదివేలా చేసే బాధ్యత మాది కనుకే ఎగ్జాము ఏ రోజుకు ఆ రోజు ఆ ఫ్యాకల్టీ క్లాసులను మళ్ళీ ర్యాపిడ్ చేసి దాని మీద ఎగ్జామ్ పెడుతున్నాం. సో మిమ్మల్ని చదివించి మీకు డౌట్స్ వస్తే డౌట్స్ క్లారిఫై చేసి, మీరు ఏదైతే అన్లిమిటెడ్ మంచి మెటీరియల్ కోరుకుంటారో అంత మంచి మెటీరియల్ మీకు ఇచ్చి ఎగ్జామ్ వరకు కూడా తోడుండి సింగిల్ పేమెంట్లో మనకి 11,000 రూపాయలు గ్రూప్ 1 మేము వస్తున్నామంటే ఇలాంటి అవకాశాన్ని మీరు వినియోగించుకుంటే ఖచ్చితంగా మీరు ఉద్యోగ అవకాశాల్లో ముందుంటారు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఓకే సార్, అర్థమైంది కదా సార్? సో ఈ విధంగా డైలీ మీ అందరూ కూడా ఏదైతే యూట్యూబ్లో మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇలా డైలీ యాప్లో నేను ప్రతిరోజు లైవ్ సెషన్లో ఉంటాను. మీకు కావాల్సిన డౌట్స్ మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకా మెంటర్షిప్లో ఇంకేం కావాలండి? ఇంకో విషయం, గైడెన్స్ అంటే ఏదో ఎలా చదవాలి ఏంటో కాదండి. ఓ క్లాస్ చెప్పేటప్పుడు ప్రతి సబ్జెక్టు ర్యాపిడ్ నేను తీసుకుంటాను కనుక, అలాగే ప్రతి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్కి మీరు డౌట్ అడగవచ్చు కనుక ఆ బిట్ టు బిట్ అంటే ఎగ్జామినేషన్లో ఎక్కడ తప్పు చేస్తావు అనేది సబ్జెక్ట్ మెంటర్షిప్ కూడా మనం అందిస్తున్నాం. సో ఇటువంటి అవకాశాన్ని మీరు చదివినా చదవకపోయినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమనండి. ఎందుకంటే విజయదశమి నుంచి ఈ రోజు నుంచి మీరు ఈ కోర్సుని మనం ఆఫర్గా ఈ రోజు రేపు ఎల్లుండి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని, ఇంకోటి ఏంటంటే మనది అప్ టు ఎగ్జామ్ 6 నెలల్లో సంవత్సరం వ్యాలిడిటీ కాదు కదా, మీరు ఇప్పుడు తీసుకోవడం వల్ల నష్టం లేదు. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు కూడా తెలిసిందే, కోర్స్ ప్రైజెస్ అనేవి చాలా పెరుగుతాయి. సో ఇప్పుడు ఏదైతే తక్కువలో ఈ ప్రైజెస్ ఉందో ఈ ప్రైజ్లోనే మీరు తీసుకున్నట్టయితే మన 1 ఇయర్ వ్యాలిడిటీ కాదు, అప్ టు ఎగ్జామ్ వరకు ఇస్తాము కనుక మీకు లాభమే తప్ప నష్టం అనేది లేదు. మీరు యాప్ తీసుకున్నట్టయితే ఆటోమేటిక్గా మీకు ఏదో ఒక విధంగా చదవాలనే ఒక ఆలోచన, కోరిక వస్తుంది. నేను 100కు 100% చెప్తున్నాను. మీకు నిజంగా విజయావకాశాలు ఉండుంటే ఇప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉండకపోయినా నోటిఫికేషన్ వచ్చినట్టు అయ్యో మేము చదవాలి అనుకుంటారు. నోటిఫికేషన్ ఇవ్వరు ఇవ్వరు అనే ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ నుంచి బయటకు రండి. నోటిఫికేషన్ ఇవ్వకపోవడం అంటూ ఉండదండి. ఎందుకంటే ఇది ఒక బ్యూరోక్రాట్. ఖచ్చితంగా ఎలక్షన్ నోటిఫికేషన్లో ఎలాగైతే ఇచ్చారో అలాగే ఇప్పుడు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సింది, ఈసారి ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. సో ఇచ్చిన మీరు ఎప్పుడైతే ఆ నోటిఫికేషన్ ఇచ్చారో అప్పుడు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామంటే ఖచ్చితంగా మీరు వెనుకబడతారు. ఎందుకంటే టెన్షన్ పెరిగిపోతుంది, గాబరా పెరిగిపోతుంది, చదివింది గుర్తుండదు. సో అలాంటి అవకాశాలు కోల్పోకుండా ఇప్పటి నుంచే మీరు ముందుగా చదివితే నోటిఫికేషన్ వచ్చేసరికి ఒక రివిజన్ మీరు చేసి ఉన్నట్లయితే ప్రశాంతంగా మీరు ప్రిపరేషన్ చేయొచ్చు, విజయావకాశాలు మెరుగవుతాయి. ఓకేనండి, thank you. మరి డిస్క్రిప్షన్లో యాప్ లింక్స్ అన్నీ ఉంచుతాను. డిస్క్రిప్షన్లో కంప్లీటెడ్గా దీనికి సంబంధించిన WhatsApp group, Telegram group, app links ఉంచుతాను. మీరు ఏ కోర్స్ కావాలంటే, ఒకవేళ గ్రూప్ 1 కావాలనుకుంటే గ్రూప్ 1 తీసుకుంటే గ్రూప్ 2తో పాటు అన్ని కోర్సులు ఫ్రీ. అలాగే గ్రూప్ 2 తీసుకుంటే గ్రూప్ 2తో పాటు ఎండోమెంట్ కానివ్వండి, కోర్ట్ కానివ్వండి, ఓకే, ఫారెస్ట్ కానివ్వండి, అన్నీ కూడా ఉచితంగానే మనం అందిస్తున్నాం ఒకే సింగిల్ పేమెంట్తో. ఈ అవకాశాలు వినియోగించుకోండి. Thank you.